రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాముని వనిత చేశ్ జిల్లా అధ్యక్షులు గోనె ఎల్లప్ప పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులు గోళి వెంకటరమణ కాంగ్రెస్ నాయకులు కాముని నళినికాంత్ వెలుముల తిరుపతిరెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు దాన్ని ఈ బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారంటే శివరాజు గేమ్ చేస్తున్నారు శివరాజ్ గేమ్ ఎట్లా అంటే బీజేపీ ప్రభుత్వం ప్రతి ఒక్క దాని మీద జీఎస్టీ ఫైవ్ పర్సెంటేజ్ నుంచి అని ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు చేసింది ఆ నేత కార్మికులే కానీ ప్రతి ఒక్కరు ఎలా బతుకుతారు రుద్రమదేవి గారు మిల్లనే అడుగుతున్నాను ఒకసారి చెప్పండి మీరు ఒక పోగు తెలుసా మీకు కండ్ ఎట్లా చూడతారు తెలుసా పార్కింగ్ ఎట్లా నడుస్తుంది సైజింగ్ ఎట్లా నడుస్తుంది కాటన్ ఉత్పత్తిదారులను మీరు ఏం చూసిండ్రు వాళ్ళని వాళ్ళ గురించి మీకు ఏమైనా తెలుసా ఏమైనా ప్రభుత్వాన్ని ఆడిపోసుకోవడమే కాదు మీరు ప్రతి ఒక్కటి తెలుసుకోండి మీరు ఒకటి ఇంకొకటి ఇక్కడ కాకతీయ టెక్స్టైల్ పార్క్ ఉంది ఇక్కడ రావాల్సినది వరంగ తీసుకుపోవడం జరిగింది ఎంపీ సంజయ్ ఎంపీ బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు ఇక్కడ రావాల్సింది ఎందుకు తీసుకొని పోయారు నేత కార్మికుల చావు చావులకు కారణం అని అంటున్నారు కదా ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు తీసుకుపోయారు ఇక్కడ రా ఇక్కడ నేత కార్మికులు చాలా మంది ఉన్నారు వీళ్ళకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశం ఉన్నప్పుడు ఇక్కడనే రావాల్సింది అట్లెందుకు ప్రతి ఒక్క కార్మికుడు వంద మంది కాదు వెయ్యేల మంది బతికే వాళ్ళు ఇక్కడ కార్మికులు గతం గతంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ బీజేపీ పార్టీ నాయకులు కానీ ఎన్నోసార్లు విమర్శలు చేస్తుంది నేను ఎన్నోసార్లు ఈ విషయాన్ని ఈ ఆత్మహత్యలకు కారణం ఏమంటారు ప్రభుత్వం వారి కనిపిస్తలేదు లేకుంటే బకాయిలు చేయిస్తలేదు మీరు అసలు నైతిక హక్కు లేని గతంలో కూడా మీరు ఎందుకంటే మీకు ఈ విషయాన్ని అడిగే హక్కు మీకు కోల్పోయేది ఎందుకు బీజేపీ వాళ్ళది స్టేట్ సెంటర్లో ప్రభుత్వం ఉంది వాళ్ళు ఇదే నేత పరిశ్రమ మీద జిఎస్టి పన్నెండు ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వేసినప్పుడు ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు కానీ లేకుంటే మన ఎంపీ గారు కానీ ఏమాత్రం ఈ వర్షం వచ్చి పట్టించుకోకుండా నిజానికి సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులు కానీ లేకుంటే సెంట్రల్ నుంచి సెక్షన్ ఏమైనా రావచ్చు ఇప్పటివరకు కూడా వారి చిరుసారి వచ్చి వారిని వారి పర్యటన చేసి ఏ విధమైన సెంట్రల్ నుంచి రావచ్చు ఏ విధంగా కూడా ఇంతవరకు ఏ ప్రయత్నం కూడా చేయలే మనసే గారు ఎంపీ గారు మరి బీజేపీ నుంచి వచ్చిందేం ఏం లేదు బీఆర్ఎస్ వాళ్ళు గతంలో ఉండి మొన్నటి వరకు ప్రభుత్వాలు నడిపి ఇదే పథకం ఇచ్చిన ఆర్డర్లు ఇచ్చి మూడు వందల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు పెట్టి పోయిన ప్రభుత్వం మన నాయకులు ఇప్పటివరకు మన శాసనసభ్యులు శాసనసభ్యులు పేకే అన్నీ తెలుసు మనం బకాయిలు ఎందుకు పెట్టినో ఇప్పటివరకు ఆ కారణానికి ఆ ఏదైతే కారణం ఉందో ఇవ్వని కారణం ఏదైనా ఇప్పటివరకు కూడా చెప్పట్లేదు చెప్పకపోగా ఏమంటారు కాంగ్రెస్ ప్రభుత్వమే బకాయిలు చెల్లిస్తలేదు అక్కడ చెల్లించకపోవడానికి కారణమేందో ఎందుకు చెప్ప ఎందుకు చెప్పరు మీరు కాదా కార్య వేసిపోయింది మీరు కాబట్టి చెప్పండి అక్కడ లేపడి మీకు తెలుసు వీళ్ళు ఎట్లా ఇస్తారో చూద్దాం కానీ అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ధీమాగా ఉంది మనం నేత కార్మికులకు అండగా ఉంటుంది రాబోయే కాలంలో మూడు వందల అరవై ఐదు రోజులు నేత కార్మికులకు పని కల్పించే దిశగా కార్యాచరణ రూపొందిస్తున్న కార్యక్రమం జరుగుతూ ఉంది రాబోయే కాలంలో సిరిసిల్లా నేత పరిశ్రమ మంచిదో కానీ ఇవాళ మీరు చేసిన ఫలితమే బకాయిలు పెట్టిన కారణంగానే వాళ్ళ పరిశ్రమ కూతుంది పరిశ్రమ ఇప్పటికిప్పుడు నాలుగు నెలలు కొత్తగా మారేటింగ్ లేదు దాని మీద పరిశ్రమ జరుగుతూ ఉంది తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సిరిసిల్లా నేత పరిశ్రమ అండగా ఉంటది ఈ విషయాన్ని మన నాయకులు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ లేకపోతే బీజేపీ నాయకులు కానీ మరొకసారి గ్రహించారు అనవసరము మీరు చేయకపోయినా మీకు ఎన్నికలు వస్తే ఎందుకంటే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాజకీయం ఓట్ల కోసం రాజకీయం చేయాలనుకుంటే అంశాలు వేరే తీసుకోండి గతంలో కూడా మీరు చెప్పడం జరిగింది మీరు వేరే అంశాలు తీసుకోవాలి మానవతా దుఃఖాంతో మీరు చేయగలిగిన సహాయం మనకు చేయడం తప్పులేదు కానీ పరిశ్రమలు ఏదైతే సమస్యను జటిలం చేసి పరిశ్రమకు ఉపయోగపడకుండా చేసే కార్యక్రమం మాత్రం చేయదని మరొక్కసారి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం వెళ్ళే మండలంలో నేత కార్మికులు మల్లేశ్వ చనిపోవడం జరిగింది మరి అట్నే సిరిసిల్ల పద్మనగర్లో అరిసర సాయి అంటే చనిపోవడం జరిగింది మరి ఇద్దరి శవాలను రాజకీయం చేస్తూ గత ప్రభుత్వాలు బీజేపీ బీఆర్ఎస్ రెండు ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ హత్యలే అనడం నిజంగా కేటీఆర్ సిగ్గుండాలి పది సంవత్సరాలు మంత్రి ఉండవు తెలంగాణ వచ్చినాక అందరం మంచి మంచబం అన్నావు మంచి మంచారు బతుకమ్మ చీరలు పెట్టావు మరి బతుమ సీరలో పన్నెండు రోజులు వచ్చింది నాలుగు నెలలు పని దొరికింది ఎనిమిది నెలలు అక్కడనే ఉన్నారు మరి ఎనిమిది నెలలు ఎవరైనా సాధన ఎవరి ఇచ్చినావు మరి ఆనాడు తెలియదు ఆనాడు కాటన్ ప్రశ్న బంద్ చేయించినాం పాలిస్టర్ బంద్ చేయించినావు వేరే వేరే చీరలు కట్టుకున్నప్పుడు చీరలు బంద్ చేయించిన ప్రతిదీ బంద్ చేయించి ఓన్లీ ప్రభుత్వం ఇచ్చే బతుకమ్మ సీర ఆర్డరే చేయాలని భీములు పోసి ఆనాడు నువ్వు సాంచ పనిచేయించి వాళ్ళ పుట్ట మీద కొట్టింది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నా మరి ఆనాడు నుంచి నేటి వరకు మరి ఏ ప్రభుత్వం వచ్చినా మరి వీళ్ళకు నిజంగానే ఉపాధి దొరకాలని ఉద్దేశం ఉన్నట్టయితే నీ ప్రభుత్వం ఎందుకు దాన్ని జీవో తీసుకురాలేదు ఎందుకు ఈ రోజు మరి బతుకమ్మ సీరం లేకుండా పోయినాయి మరి వేరే రాష్ట్రాలలో ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా మరి తమిళంలో ఏ ప్రభుత్వం వచ్చినా చీరే పంచే వాళ్ళు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం నలభై విధంగా అక్కడ జీవో మరి ఇక్కడ నువ్వు ఎల్లు తీసుకోలేదు ఏదన్నాడు మూడు నాలుగు నెలలు ప్రభుత్వం వచ్చింది మరి మీరు ఏం చేసినా కూడా ఈ ప్రభుత్వం మీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసినా అన్యాయం అయింది మొన్న కూడా ఎక్కడ పుట్టుక నేను ఇప్పుడు ఈ రోజుకు నలభై సంవత్సరం దాటిపోయినా ఒక్క కాడ కూడా వాన వాన కొట్టి నీళ్ళు వస్తే నేను కూలిపోయాను కానీ గాట్ కూడా మీరు బ్రిడ్జి కూలిపోతుందా అట్లా మీరు కట్టి శిథిర గడ కూడా మీరు చీరది కట్టి చేసారు మీ మందం దులుకొని చేయరు వాళ్ళకి అప్పులు అట్టే పెట్టిరు మూడు వందల కోట్లు అప్పులు పెట్టి ఈరోజు ఖజా కార్ ఖజానా కార్ చేసి వీళ్ళకి కాజర్యోచారు వాళ్ళ దూరం ప్రభుత్వం దాని మీద పడుతున్నారు మీరు మీరుండగా స్థానిక మీరు సభ్యులు మీరు ఏ చర్య తీసుకున్నారు వీళ్ళ గురించి ఎప్పుడు మీరు అసెంబ్లీలో మాట్లాడతారు ఎప్పుడు ధరలు చేయొచ్చు ఎప్పుడు రాస్తారుపేయచ్చు ఎన్నడన్నా మీరు వీళ్ళ గురించి అసెంబ్లీలో మాట్లాడినా ఏది మాట్లాడో ఇక్కడికి వచ్చి శివరాజకే చేస్తున్నావు ఇది రా రాజకీయ బంద్ పని మీ అయ్య కొడుకులు ఇద్దరు అంతే తెలంగాణ రాష్ట్రంగా తెలంగాణ వచ్చినాక అందరూ బాగుపడతాము అందరూ రెండు పిచ్చులని చేస్తున్నారు మీ కుటుంబం ఈ రోజు ఇక్కడ చేసిన మీ చెల్లె అది మాట్లాడు ఇక్కడికి వచ్చి బాధగా శివరాజకీయ చేస్తున్నావు శివరాజకీయ చేస్తు పనిచేయ అన్నం పెట్టుకుని నేర్చుకో అని కలిపి నువ్వు ఎమ్మెల్యే కాదా సాయంత్రం ఎమ్మెల్యే మమ్మల్ని టూర్ తీసుకుపో ఇక్కడ కూడా ఇక్కడ పద్చాలను తీసుకుపో వేరే రాష్ట్రాలలో ఇప్పుడున్న పని చూపి పని నేర్పు నువ్వు అద్దే అన్నాం అడ్డుకుంటున్నా ప్రభుత్వం అడ్డుకుంటున్నా రేవంత్ రెడ్డి నువ్వు స్థానిక శాసించు నీకు తెలవదా నీకు బాధ్యత లేదా నీకు మేము ఓటు వేయలేదా మా ఓటర్తో గెలిచినావు సచిఫైన కలిసి ఎవరాయి చేస్తున్నావు యాభై మరి గత గతంలో నువ్వు పది సంవత్సరాలు ఎన్నడా నన్ను ఈ రకంగా మాత్రం చెప్తున్నాను ఈ రకంగా చేద్దాం ఈ బతుకులు ఇట్లా మార్దామన్న ఆలోచన నీకు ఎందుకు రాలేదు మరి ఇలా బత్ చీరలు బంద్ అయినాయి మీరు చీరలు ఇస్తే పడతారు చీరలు ఎన్నో పని ఇస్తారు చీరలు ఇచ్చే పని నాణ్యం ఆ నాణ్యం బారు కదా ఎవరైనా ఎలా నీ వస్తువు అతి ధర వస్తువు ధర పెరిగింది పెరిగించలేదు ఇలా జీఎస్టీ కేంద్రం వరకు జేస్ జేస్ జిఎస్టి మూడు రకాల ఒక్కటే ఉత్పత్తి మీద నాలుగు రకాల జేస్ట్ వచ్చినాక ఎక్కడ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో మీ సంక్షోభం ఉన్నది నేత కార్మికుల మీద ఒక ఈ రాష్ట్రంలో ఉన్నదా మరి అక్కడ పోయి ఇక్కడ మాట్లాడే బీజేపీ వాళ్ళు ఆ రాష్ట్రంలో రాసి మాట్లాడదాం అక్కడ మహారాష్ట్ర పోదాం రోజు గుజరాత్ పోదాం అక్కడ చూద్దాం అక్కడ కూడా మీరు మీరు ఉన్నది మరి ఇక్కడ ఎక్కువ మీరు అక్కడ చూసి ఇక్కడ మాట్లాడరు మీరే గుజరాత్లో పద్మశాలకి ఎన్ని వస్తున్నాయి మరి ఇక్కడ ఎందుకు అస్తారు ఆ విషయం బండి మాట్లాడాలి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నామని కూడా అక్కడ తీసుకొని ఇక్కడ మాట్లాడాలి అవి కండ తెరవదు దానం తెరవదు దాన్ని అంచు తెలియదు ఎట్లా మాట్లాడతారు మీరు భీము నాటైంది భీములు ఇప్పుడు ఏంది పై ఏంది అయింది తెలుసుకోరు ఎందుకంటే అక్కడికి ఇక్కడికి ఎందుకు నాటలేదు మరి ఇక్కడ ఎందుకు ఆత్మహత్యలు అవుతుంది దాని మీద మీరు ఒక్కసారి ఆలోచన చేసి మీరు లెక్క వచ్చి మాకు చెప్పాలి మీరు ఇక్కడ మారురి అప్డేట్ గారి మేము నూములు నూములు మార్చుర్రీ మీరు కూడా డెవలప్మెంట్ కానీ అని ఆలోచన చెప్పాలి కానీ సాగు మీద సచ్చి పిల్లల మీద రాజకీయ చేతులు బంద్ చేసి వీళ్ళు చాలా చేద్దాం వీళ్ళు ఎట్లా అభివృద్ధి చెందాలి అని ఆలోచన మీద పెట్టుకోండి దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ చిత్తల పట్టణంలో మేము మేమందరం కూడా మేము కూడా ఎందుకంటే మాకు కూడా అభివృద్ధి కావాలి ఆదాయం కావాలి ఎందుకు చచ్చిపోతాడు మనిషి ఒక మనిషి కావాలని కూడా అని చెప్తాడు ఎవరు కావడం ఎందుకంటే ఆయనకి ఉన్న అవసరాలు అటువంటి ఉన్నాయి కనుక ఇక్కడ పని లేదు కనుక ఈ పని బంద్ చేసింది కూడా కేటారు కనుక మీరు మళ్ళా ఉత్పత్తి చేసే విధంగా మీరు ప్రభుత్వాన్ని ఒప్పియాల కానీ మీ శివరాజకీయాలు చేతులు బంద్ నేను కేటీఆర్ గారిని కొడుతున్నాను